Hi friends, welcome to our channel yes competitive exams library. నిన్నటి క్లాస్లో మనము గ్రంథాలు మరియు వాటి రచయితల గురించి తెలుసుకున్నాం కదండి. మెథడాలజీలో, మ్యాథ్స్ మెథడాలజీలో నుంచి గ్రంథాలు మరియు రచయితల గురించి తెలుసుకున్నాము. సో ఈరోజు మనం ఏ టాపిక్ మాట్లాడుకోబోతున్నామంటే వ్యక్తులు మరియు వారికి వారికి ఉన్న బిరుదులండి. సో స్టార్ట్ చేద్దాం మన వీడియోని. సో ఫస్ట్ యూక్లిడ్. యూక్లిడ్కి ఉన్న బిరుదు వచ్చేసి father of geometry. Next one Pascal, అతనికి ఉన్న బిరుదు spirit of geometry. Next Ramanujan, అతనికి ఉన్న బిరుదు ఫాదర్ ఆఫ్ నంబర్స్, ఇండియాకు సంబంధించి అండి. Next Diophantus, father of algebra అనేది డయాఫాంటస్ యొక్క బిరుదు. నెక్స్ట్ జార్జ్ కాంటర్, ఈయన father of Venn diagrams. Next Archimedes, spirit of circles. Next Euclid, father of dimensions. Next Archimedes అండి, Newton of antiquity. Next Pythagoras, father of numbers. Next one Bhaskaracharya two, father of Indian numbers. Next one Diophantus, father of equations. Next one Hipparchus, ఇతను వచ్చేసి ఫాదర్ ఆఫ్ ట్రిగ్నామెట్రీ అనే బిరుదు ఉంది ఇతనికి. Next Rene Descartes, father of maths methods అండి. సో ఇవండి టోటల్ మ్యాథ్స్ మెథడాలజీలో ఉన్న వ్యక్తులు మరియు వారి బిరుదులు. లాస్ట్ వీడియోలో గ్రంథాలు మరియు రచయితల గురించి డిస్కస్ చేశాము. ఈ వీడియోలో వ్యక్తులు మరియు వారి బిరుదుల గురించి అయితే డిస్కస్ చేశాము. సో టోటల్గా మ్యాథ్స్కి సంబంధించిన రచయితలు మరియు వారి బిరుదులు అయితే కంప్లీట్ అయినాయండి. నెక్స్ట్ వీడియోలో ఏం చేయబోతున్నామంటే ఫార్ములాస్ అండి. మ్యాథ్స్కి సంబంధించిన ఇంపార్టెంట్ ఫార్ములాస్ అయితే నెక్స్ట్ వీడియోలో రాబోతున్నాయి. So thanks for watching this video. If you like it, like, share, comment and subscribe. Comment చాలామంది చేయట్లేదండి. కామెంట్ చేస్తే మీకు నెక్స్ట్ ఏ వీడియో కావాలో, మీకు ఏదైనా అర్థం కాకపోతే మాకు ఐడియా రావడానికి కోసం కామెంట్ చేయమంటున్నాము. So thanks for watching this video అండి.